అమ్మవారి నైవేద్యాలు ఒకటైన కట్టె పొంగలి నేను ఎలా తయారు చేశానో చూసేసేయండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టేసుకోవాలి. కుక్కర్లో తగినంత నెయ్యి వేసి జీడిపప్పులు వేయించి పక్కన పెట్టుకోవాలి. తర్వాత దానిలో తగినన్ని మిరియాలు, జీలకర్ర, ఒక పచ్చిమిరపకాయ, ఒక ఎండుమిరపకాయ వేసుకొని కొంచెం వేగిన తర్వాత కరివేపాకు కూడా వేసుకొని, నేను చిన్న గ్లాస్తో ఒక గ్లాసు బియ్యము, అర గ్లాసు పెసరపప్పు తీసుకున్నాను. 1.5 గ్లాస్కి 4.5 గ్లాసులు వాటర్ పోసుకొని తగినంత ఉప్పు వేసుకొని మరగనివ్వాలి. మరిగిన తర్వాత కడిగి నానబెట్టి ఉంచుకున్న పెసరపప్పు బియ్యం వేసేసుకొని మరగనివ్వాలి. మరిగిన తర్వాత కుక్కర్ మూత పెట్టేసుకొని 5 విజిల్స్ రానివ్వాలి. అంతేనండి, ఎంతో కమ్మగా ఉండే అమ్మవారి నైవేద్యాలు ఒకటైన కట్టి పొంగలి రెడీ అయిపోతుంది. తర్వాత మూత తీసి తగినంత నెయ్యి వేసుకొని మనం వేయించి పెట్టి ఉంచుకున్న జీడిపప్పు కూడా వేసి చక్కగా కలిపేసేసుకుంటే నైవేద్యం రెడీ అండి. ఇందులో మనం మిరియాలు, జీలకర్ర వేసుకుంటాం కదండి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది.